స్వాగతం, స్వాగతం గురుదేవులు ఉమర్ అలీషా గారికి సుస్వాగతం, సుస్వాగతం. పిఠాపురం పీఠాధిపతులు, బల్లిపాడు గ్రామ సీమ పవిత్రమైంది నేడు. మీ రాకతో మా జన్మ ధన్యమైంది చూడు. స్వాగతం, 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 స్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా మురిసింది, శిష్య బృందమంతా భక్తితో పొంగింది. కనులారా మిమ్ము చూసి కరములు జోడించి గుండె గుడిలోన మిమ్ము కొలుచుకుంది. ఆప్యాయంగా మమ్ము పలకరించారు, అమృతతుల్యమైన వాక్కులందించారు. స్వాగతం, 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 స్వాగతం. మానవత్వపు విలువలే దైవమని చెప్పారు. ఆధ్యాత్మిక వెలుగును అందరికీ పంచారు. శాంతి మార్గమే మనకు రక్ష అని, చల్లని ఆశీస్సులే మాకు వరాలని, జ్ఞానబోధతో మమ్ము నడిపించారు. మా బ్రతుకులకు కొత్త బాట చూపారు. స్వాగతం, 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 స్వాగతం.
ఓం శ్రీ సద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్లో కాకినాడ జిల్లాలో గల పిఠాపురంలో శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం 1472వ సంవత్సరంలో స్థాపితమై నేటికి 554 సంవత్సరాలుగా అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ సూఫీ ఆర్ష సిద్ధాంతాల ప్రాతిపదికపై మోసి ఆధ్యాత్మిక తత్వాన్ని అందరికీ ప్రబోధిస్తున్న తాత్విక పీఠం శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం. ఈ పీఠంలో ఎటువంటి భేదాలు లేకుండా అందరికీ ఆధ్యాత్మిక తత్వం అందించాలి అనేటువంటి సత్సంకల్పంతో జాతి, కుల, మత, వర్ణ, వర్గ, స్త్రీ, పురుష, ధనిక, పేద మొదలైన వివక్షలేమీ లేకుండా వీటన్నిటికీ అతీతంగా సర్వమానవ సౌభ్రాతృత్వానికి విశ్వమానవ కళ్యాణం కోసం పాటుపడుతూ ఉన్న ఆధ్యాత్మిక సంస్థ శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం. ఈ పీఠంలో ఎన్నో అద్భుతమైన యౌగిక జ్ఞాన విశేషాలను ఆయా పీఠాధిపతులు తమ యొక్క అనుభవాల ద్వారా తెలియజేస్తూ సూఫీ ఆర్ష సిద్ధాంతాల్లో ఉన్నటువంటి జ్ఞానతత్వాన్ని సమ్మిళితం చేసి మన యొక్క దైనందిన జీవితంలో మనం ఆధ్యాత్మికతతో ఏ విధంగా మెలగాలో మనకు ప్రబోధిస్తూ ఉన్నారు. ఆ క్రమంలో ఈ పీఠంలో 1472వ సంవత్సరం నుండి పిఠాపురంలో తొలిసారి పీఠాన్ని స్థాపించినటువంటి పీఠాధిపతి, ప్రథమ పీఠాధిపతి మదీన్ కబీర్ షా వారు. వారి తరువాత క్రమంగా కొనసాగుతూ నేటికి 9వ పీఠాధిపతిగా శ్రీ బ్రహ్మర్షి డాక్టర్ ఉమర్ అలీషా వారు 1989వ సంవత్సరం నుండి నేటి వరకు 36 సంవత్సరాలుగా ఎంతో కృషితో, ఎంతో దీక్షతో పీఠాధిపత్యం వహిస్తూ ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రబోధించడమే కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించాలి అనేటువంటి సత్సంకల్పంతో ఉమర్ ఆలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ను స్థాపించడం జరిగింది. 1989వ సంవత్సరం సెప్టెంబర్ 9వ తేదీన బ్రహ్మర్షి డాక్టర్ ఉమర్ అలీషా సద్గురువర్యులు శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠానికి నవమ పీఠాధిపతులుగా పీఠాధిపత్యం వహించిన నాటి నుండి ఆధ్యాత్మిక కార్యక్రమాలు పీఠం ద్వారా నిర్వహిస్తూ సామాజిక చైతన్యం కలిగించి జనులందరిలోనూ కూడా మానవత్వాన్ని మేల్కొలిపి ఆ మానవత్వం ద్వారా ఈశ్వరత్వాన్ని పొందే మార్గాన్ని సుగమం చేయాలి అనేటువంటి చింతనతో అందరిలోనూ కూడా సేవాభావాన్ని పెంచాలి అనేటువంటి సదుద్దేశంతో మానవ సేవయే మాధవ సేవ అనేటువంటి ఆర్యోక్తిని పురస్కరించుకుని ఉమర్ ఆలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ను 2000వ సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. నాటి నుండి గ్రామీణ, గిరిజన మరియు వెనుకబడిన ప్రాంతాల యొక్క సర్వతోముఖాభివృద్ధికి ఈ ట్రస్ట్ ద్వారా విద్య, వైద్యం, స్త్రీ శిశు సంక్షేమం, పర్యావరణ పరిరక్షణ మరియు దాతృత్వ సేవా విభాగాల ద్వారా సేవలు అందజేస్తూ ఉన్నారు. మానవత్వ వికాసానికి దోహదం చేసేటువంటి సదుద్దేశంతో ఈ పీఠం యొక్క సభ్యులే స్వచ్ఛందంగా సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగస్వాములై ఈ ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ వచ్చారు. నేటికి 26 సంవత్సరాలుగా ఎంతో దిగ్విజయంగా ఎన్నో ప్రాంతాల్లో ఎన్నో విధాలైనటువంటి సేవలు అందజేసి ఎంతో సామాజిక చైతన్యం కలిగించారు. ఈ ట్రస్ట్ ద్వారా నిర్వహించే 5 ప్రధాన కార్యక్రమాల్లో మొదటిది విద్య. ఉమర్ ఆలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్లో మొట్టమొదటి సేవా విభాగం అయినటువంటి విద్య గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఉమర్ ఆలీషా అక్షర జ్యోతి అనే సేవా విభాగాన్ని ప్రారంభించి ఈ విభాగం ద్వారా 10,000 మందికి పైబడి నిరక్షరాస్యుల్ని అక్షరాస్యులుగా తీర్చిదిద్దడం జరిగింది. ఇలా అక్షరాస్యులుగా మారిన వారికి అక్షరాస్యత అనంతర కార్యక్రమంలో భాగంగా పీఠం యొక్క ఆయా ఆశ్రమ శాఖల్లో గ్రంథాలయాలు ఏర్పాటు చేశారు. సహకార విద్యా విధానం ప్రవేశపెట్టి అక్షరాస్యత కార్యక్రమాన్ని విస్తృతపరిచారు. అక్షరాస్యత చైతన్యం కలిగించడానికి ప్రతి సంవత్సరం ఏప్రిల్ 4వ తేదీన అక్షరజ్యోతి ర్యాలీలు నిర్వహింపబడుతూ ఉండేవి. అదేవిధంగా సెప్టెంబర్ 8వ తేదీన అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవ సందర్భంగా అక్షరజ్యోతి ర్యాలీలు నిర్వహించేవారు. ఈ విషయాలన్నీ కూడా గత కొన్ని సంవత్సరాల క్రితం వరకు కూడా నిరక్షరాస్యులైనటువంటి వారందరినీ అక్షరాస్యులుగా తీర్చిదిద్దడం కోసం విద్యా విభాగం ద్వారా అక్షరజ్యోతి కార్యక్రమాలు ఈ విధంగా నిర్వహింపబడుతూ ఉండేవి. ఆ క్రమంలో భాగంగా గిరిజన ప్రాంతాల్లోనూ, వెనుకబడిన ప్రాంతాల్లోనూ, ఆయా గ్రామాల్లోనూ ఉన్నటువంటి ఎంతోమంది చదువుకోలేనటువంటి వారందరికీ కూడా అక్షరాభ్యాసం నేర్పించి వారి చేత అక్షరాభ్యాసం చేయించి వారందరినీ కూడా అక్షరాస్యులుగా తీర్చిదిద్దడం జరిగింది. ఆ విధంగా విద్యా విభాగం ద్వారా ఎంతోమంది ఎన్నో ప్రయోజనాలు పొందారు. ఎంతోమంది చదువు రానటువంటి వారు కూడా ఈ అక్షరజ్యోతి శిబిరాల ద్వారా అక్షరాస్యులై తదుపరి కాలంలో ఎంతో ఉన్నత ఉద్యోగాలు సాధించడం జరిగింది. ఇక ఈ ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా నిర్వహించే 5 ప్రధాన విభాగాల్లో రెండవ విభాగం వైద్యం. ఉచితంగా వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు, కంటి శస్త్రచికిత్సా శిబిరాలు నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదలకు అల్లోపతి, హోమియోపతి ఉచిత మందులతో పాటు వైద్య సేవలు మరియు కుటుంబ నియంత్రణ ప్రోత్సాహకాలు అందిస్తున్నారు. కొన్ని ఆశ్రమ శాఖల్లో ఉచితంగా ప్రాథమిక వైద్య కేంద్రాలు నిర్వహిస్తూ వైద్య సేవలను విస్తృతపరిచారు. దీంతో పాటుగా ప్రస్తుత పీఠాధిపతి, ట్రస్ట్ చైర్మన్ అయిన డాక్టర్ ఉమర్ అలీషా వారి పితృపాదులు, వారి తండ్రి గారైనటువంటి అష్టమ పీఠాధిపతి శ్రీ మొహిద్దీన్ బాద్షా సద్గురువర్యుల పేరున మెమోరియల్ క్లినిక్ ద్వారా ఎన్నో శాఖలలో దాన్ని విస్తృతపరిచి హోమియోపతి సేవలను అందజేయడం జరుగుతూ ఉంది. ఎన్నో ఉచిత వైద్య శిబిరాలు ఈ ట్రస్ట్ ద్వారా నిర్వహించడం జరిగింది. ఎంతోమందికి ఎన్నో సందర్భాల్లో సహకరించడం జరిగింది. అలాగే స్వైన్ ఫ్లూ, కరోనా లాంటి విపత్తులు వచ్చినప్పుడు ఆరోగ్య సంబంధమైనటువంటి జాగ్రత్త ఏ విధంగా తీసుకోవాలో మార్గదర్శనం చేసి ఉచితంగా మందులు పంచిపెట్టడం జరిగింది. ఇక ఈ ట్రస్ట్ ద్వారా నిర్వహించే మరో ప్రధాన కార్యక్రమం పర్యావరణ పరిరక్షణ, మొక్కల గురించి ప్రజల్లో చైతన్యం కలిగించడానికి పర్యావరణ పరిరక్షణ ర్యాలీలు నిర్వహిస్తూ ఉన్నారు. నా మొక్క నా శ్వాస అనే నినాదంతో ప్రతి సభ్యుడు 3 మొక్కలను నాటి అవి పెరిగి పెద్ద మొక్కలుగా ఎదిగే వరకు బాధ్యత తీసుకునేటట్లు కృషి చేస్తున్నారు. విశాఖపట్నంలో హుద్హుద్ తుఫాను వల్ల తీవ్రంగా నష్టపోయిన సందర్భంలో విశాఖపట్నాన్ని మళ్ళీ హరితవనంగా మార్చే సదుద్దేశంతో మేక్ వైజాగ్ గ్రీన్ అనే నినాదంతోనూ, కాకినాడలో మేక్ కాకినాడ గ్రీన్ అనే నినాదంతోనూ, అమలాపురంలో మేక్ అమలాపురం గ్రీన్, అలాగే తాడేపల్లిగూడెంలో మేక్ తాడేపల్లిగూడెం గ్రీన్, పిఠాపురంలో మేక్ పిఠాపురం గ్రీన్ అనే నినాదంతో మొక్కలు నాటే కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరిగింది. నేటికి ఎన్నో ప్రాంతాల్లో మొక్కలు నాటే కార్యక్రమాలు ప్రతి నెల నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే వృక్షో రక్షతి రక్షితః అనేటువంటి నినాదంతో ఎన్నో పర్యావరణ పరిరక్షణకి సంబంధించిన చైతన్యాన్ని కలిగించేటువంటి ర్యాలీలు కూడా ఈ పీఠం యొక్క 100కు పైబడిన ఆశ్రమ శాఖల ద్వారా ట్రస్ట్ కార్యక్రమాల్లో భాగంగా ఆయా ప్రాంతాల్లో ర్యాలీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. నేటికి జూన్ 5వ తేదీ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ 100కు పైబడిన ఆశ్రమ శాఖలన్నింటిలోనూ కూడా పీఠాధిపతులు డాక్టర్ ఉమర్ అలీషా వారి మార్గదర్శనంతో సభ్యులందరూ కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రతి వ్యక్తి 3 మొక్కలు నాటి వాటిని బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపాలుగా భావించి పర్యావరణ పరిరక్షణ కోసం పాటుపడాలని బ్రహ్మర్షి డాక్టర్ ఉమర్ అలీషా వారు ప్రబోధం చేస్తూ ఉన్నారు. పర్యావరణ పరిరక్షణ నిమిత్తం అందరినీ కటిబద్ధులను చేస్తున్నారు. ఇక ట్రస్ట్ ద్వారా నిర్వహించే మరొక ప్రధాన కార్యక్రమం స్త్రీ శిశు సంక్షేమ కార్యక్రమాలు. నిరుపేద మహిళలకి కుట్టు ఎంబ్రాయిడరీలపై ఉచిత శిక్షణనిచ్చి ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ చేయడం ద్వారా వారికి జీవనోపాధి కల్పిస్తూ ఉన్నారు. ఈ విధంగా స్త్రీ శిశు సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో ఈ ట్రస్ట్ ద్వారా నిర్వహించి ఎంతోమంది స్త్రీమూర్తులు ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలు పొంది స్వయం ప్రపత్తి, స్వయం ఉపాధి కల్పించుకుని ఆర్థికమైన ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో తమ కుటుంబంలో అందరికీ చక్కని సౌకర్యాలు కల్పించుకుని జీవించగలుగుతూ ఉన్నారు. ఇక ఈ ట్రస్ట్ ద్వారా నిర్వహించే ఐదవ ప్రధాన కార్యక్రమం దాతృత్వ సేవలు.
నిరుపేదలకు బియ్యం, చీరలు, దుప్పట్లు పంపిణీ చేయడం, అలాగే పేద విద్యార్థులకు ఉచిత పుస్తకాలు, యూనిఫామ్, స్కూల్ బ్యాగులు, స్కాలర్షిప్లు, చదువులో ప్రతిభ కనబరిచిన వారికి నగదు ప్రోత్సాహకాలు అందించడం జరుగుతూ ఉంది. పేద మరియు దివ్యాంగులకు అనేక విధాలుగా చేయూతను అందిస్తూ ఉన్నారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు వెంటనే స్పందించి ఆయా ప్రభావిత ప్రాంతాల్లో అత్యవసరమైన సహాయక సేవలు అందించడం జరుగుతూ ఉంది. ఈ దాతృత్వ సేవలు ఆయా సందర్భాలలో ఎప్పుడైతే ఇబ్బందులు వచ్చాయో, ఎవరైతే ఆర్థికపరమైన సంక్షోభాల్లోనూ అలాగే ఇతర పర్యావరణ నిమిత్తమైన సంక్షోభాల్లోనూ చిక్కుకున్నప్పుడు వారందరినీ ఆదుకోవడం కోసం దాతృత్వ సేవలు అనేవి ఎంతగానో విస్తృతంగా చేయబడుతూ ఉన్నాయి. శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క ప్రధాన ఆశ్రమంలో ఆయా సందర్భాల్లో నిర్వహించేటువంటి ప్రధాన సభల్లోనూ, అలాగే 100కు పైబడిన ఆశ్రమ శాఖల్లోనూ ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి జనులు ఏవైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారికి దాతృత్వ సేవల ద్వారా వారికి అండగా నిలిచి సహకారం అందించి మానవ దృక్పథాన్ని, మానవతా వికాసానికి అందరూ కూడా దోహదపడడం జరుగుతుంది. ఈ విధంగా Umar Alisha rural development trust Pithapuram ప్రధాన కేంద్రంగా ఈ 5 కార్యక్రమాలు ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశాలుగా జరుగుతూ ఉండగా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క ఒకానొక ఆశ్రమ శాఖ బల్లిపాడు ఆశ్రమం. ఇది అత్తిలి మండలం, పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలంలో ఉంది. బల్లిపాడు అనేటువంటి ఈ ఆశ్రమ శాఖ అష్టమ పీఠాధిపతి బ్రహ్మర్షి మొహిద్దీన్ బాషా సద్గురువర్యుల కాలంలో స్థాపించబడింది. నాటి నుండి ఇక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. బల్లిపాడు అనే ఈ గ్రామాన్ని 2023వ సంవత్సరంలో అక్టోబర్ 22వ తేదీన ఆకివీడుకు చెందిన డాక్టర్ దండు పద్మావతి గారు ఈ గ్రామానికి వేంచేసి ఇక్కడ శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పక్షాన నిర్వహింపబడుతూ ఉన్న Umar Alisha rural development trust ద్వారా ఈ గ్రామాన్ని దత్తత తీసుకుని ఈ 5 కార్యక్రమాలని విజయవంతంగా నిర్వహించి ఈ గ్రామ ప్రజల్లో చైతన్యం కలిగించి వీరందరూ కూడా స్వయం ప్రపత్తితో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆధ్యాత్మిక భావనతో జీవించి మానవ విలువలను, మానవతా దృక్పథాన్ని, మానవీయమైన విలువల్ని పెంపొందించుకుని ఒక చక్కని ఆదర్శవంతమైన గ్రామంగా ఈ బల్లిపాడు గ్రామాన్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో డాక్టర్ దండు పద్మావతి గారు, పీఠాధిపతులు, ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ ఉమర్ అలీషా వారి మార్గదర్శనంతో, వారి అనుమతితో ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. అప్పటి నుండి 2026 సంవత్సరం నేటి వరకు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు వారు నిర్వహిస్తూ వచ్చారు. ఈ ట్రస్ట్ ద్వారా మనం ఇప్పటి వరకు చెప్పుకున్న 5 ప్రధాన కార్యక్రమాల్లో మొదటి కార్యక్రమం విద్యా కార్యక్రమాల్లో భాగంగా జడ్బిహెచ్ఎస్ హై స్కూల్లో, అలాగే ఇందిరమ్మ కాలనీలోని ప్రాథమిక పాఠశాల, హరిజనపేటలోని పాఠశాలలకు ఐరన్ షెల్ఫ్లు అందించారు. అక్కడ బుక్స్ పెట్టుకోవడానికి, అలాగే ఇతర సామాగ్రి పెట్టుకోవడానికి ఐరన్ షెల్ఫ్లు లేవు అనేటువంటి దాన్ని గమనించి ఆ లోటుని భర్తీ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ స్కూళ్ళకి ఐరన్ షెల్ఫ్లు అందించడం జరిగింది. పిల్లలు చదువుకునే బుక్స్, క్రేయాన్స్ మరియు గ్రంథాలయానికి కావలసిన బుక్స్ని అందించడం జరిగింది. అలాగే అంగన్వాడీలకు కూడా ఐరన్ షెల్ఫ్లు అందించారు. దాదాపు 80,000 రూపాయల విలువైన సామగ్రిని వారు విద్యా కార్యక్రమాల్లో భాగంగా ఆయా స్కూళ్ళన్నిటికీ కూడా వెచ్చించడం జరిగింది. పిల్లలు నేటి కాలంలో పుస్తకాలకు దూరం అయిపోతూ ఉన్నారు. వారందరూ కూడా పుస్తకాలని తమ నేస్తాలుగా భావించి చదువుకుని మంచి ఉన్నత శిఖరాలకి వెళ్ళాలి అనేటువంటి సత్సంకల్పంతో, మంచి ఉద్దేశంతో ఏ పుస్తకాలైతే ఉపయోగపడతాయో ఆయా పుస్తకాలని వారు వాటిని తీసుకుని, వాటిని కొని 80,000కు పైగా విలువైనటువంటి ఆయా సామగ్రిని మొత్తం ఈ స్కూళ్ళకి అందించి విద్యార్థులకు విద్యా విధానానికి ఎంతో చక్కని కృషి చేశారు ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా. ఇక రెండవ కార్యక్రమం వైద్య కార్యక్రమాల్లో భాగంగా ఇప్పటి వరకు సుమారు 25కు పైగా ఉచిత హోమియో శిబిరాలు నిర్వహించడం జరిగింది. ప్రతి నెల ఉచిత హోమియో వైద్య శిబిరాలు పీఠం యొక్క బల్లిపాడు ఆశ్రమ శాఖలో ఒకానొక కార్యక్రమంగా నిర్వహింపబడుతూ వచ్చాయి. ఇప్పటి వరకు 800కు పైగా ప్రజలు ఉచిత సేవలు పొందారు. అదేవిధంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సబ్ సెంటర్కు 2 ఐరన్ షెల్ఫ్లు అందించారు. అలాగే వేయింగ్ మిషన్ అందించడం జరిగింది. ఈ విధంగా వైద్యానికి కూడా ఏ లోటు లేకుండా అక్కడ కావలసిన సామగ్రిని కూడా చేకూర్చి ప్రజలు ఉచితంగా వైద్యం పొందేటువంటి విధంగా హోమియో వైద్య శిబిరాన్ని ఇప్పటి వరకు 25కి పైగా హోమియో శిబిరాలు నిర్వహించడం జరిగింది. ఇక మూడవ కార్యక్రమం స్త్రీ శిశు సంక్షేమం. ఇప్పటి వరకు 2 ఉచిత కుట్టు శిక్షణా శిబిరాలు నిర్వహించడం జరిగింది. దానిలో 100కు పైగా మహిళలు పాల్గొని కుట్టు శిక్షణ పొంది వారు ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా స్వయం వారు ఆర్థికమైన లాభాన్ని గడించే విధంగా సామర్థ్యం పొందడం జరిగింది. అలాగే పర్యావరణ పరిరక్షణ సేవల్లో భాగంగా దాదాపు 15 సంవత్సరాల నుండి కూడా ప్రతి సంవత్సరం చైతన్య సదస్సులు నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే ఎన్నో మొక్కలు నాటడం జరిగింది, అవగాహన ర్యాలీలు చేయడం జరిగింది. ముఖ్యంగా గత సంవత్సరం ఒక 250కి పైగా మొక్కలు అందించడం జరిగింది. 1300 కుటుంబాల వారికి గుడ్డ సంచులు ఉచితంగా అందించడం జరిగింది. నా మొక్క నా శ్వాస అనే నినాదంతో ప్రతి ఒక్కరికి 3 మొక్కలు పంపిణీ చేయడం జరిగింది. ఈ విధంగా ట్రస్ట్ ద్వారా పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాల్లో భాగంగా ఎంతో చక్కని కృషి ఈ ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా బల్లిపాడు గ్రామంలో నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా కన్వీనర్ శ్రీ అడబాల నాగవెంకటరత్నం గారు, ఆకివీడుకు చెందిన డాక్టర్ దండు పద్మావతి గారు, కట్టా లక్ష్మి గారు, తిరుపతి నుండి అవధాని ఎర్రంశెట్టి ఉమామహేశ్వరరావు గారు,
అదేవిధంగా దాతృత్వ సేవల్లో భాగంగా గత 2 సంవత్సరాల నుండి వేసవి కాలంలో మజ్జిగ చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, పశుపక్షులకు వరి కుచ్చులు ఏర్పాటు చేయడం, అలాగే పశు పక్షులకు చలివేంద్రాలు ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నటువంటి కొంతమందికి ధన సహకారం చేయడం జరిగింది.
బల్లిపాడు గ్రామ కన్వీనర్ శ్రీ ఎర్రంశెట్టి శివనారాయణ గారు, శ్రీ కంభంపాటి సర్వమూర్తి గారు తదితరులు పాల్గొన్నారు.
ఈ విధంగా ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహింపబడుతూ 2026 సంవత్సరం జనవరి 12వ తేదీన వివేకానంద జయంతి మరియు సంక్రాంతి సంబరాలను పురస్కరించుకుని 3 పోటీలు నిర్వహించడం జరిగింది.
అశేషంగా సద్గురు శిష్యులు పాల్గొని స్వామివారి దర్శనం పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని ATHMEEYA GODAVARI ద్వారా ప్రసరింపజేస్తున్న శ్రీ కొలిశెట్టి తాతారావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
పరుగు పందాల పోటీ, వ్యాసరచన పోటీ, అలాగే మహిళలకు ప్రత్యేకించి ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది.
స్వస్తి.
ఆయా పోటీల్లో విజయం సాధించినటువంటి వారందరికీ కూడా బహుమతులు అందించి జ్ఞాన చైతన్య సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. ఎలా కుటుంబంలో ఉన్నటువంటి అందరూ ఎలా జీవించాలి, వివేకానందుడి ద్వారా ఏ స్ఫూర్తిని పొందాలి, ఏ విధంగా అందరూ మెలగాలి, ముగ్గుల పోటీ కానీ, పరుగు పందాల పోటీ కానీ, వ్యాసరచన పోటీ కానీ పెట్టడంలో వెనకున్న ఉద్దేశం ఏంటి, అలాగే ఆరోగ్య వ్యవస్థను కాపాడుకోవడం కోసం ఎలా జీవించాలి మొదలైన మెలకువలన్నిటినీ కూడా ఆ రోజు సదస్సులో తెలియజేయడం జరిగింది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా బల్లిపాడు గ్రామంలో ఆకువీడుకు చెందిన డాక్టర్ దండు పద్మావతి గారి ఆర్థిక సహకారంతో నిర్వహింపబడుతూ ఉన్నాయి. వారికి ప్రత్యేకించి బల్లిపాడు గ్రామ సభా సభ్యులు ట్రస్ట్ ద్వారా ఆయా ప్రయోజనాలు పొందినటువంటి వారందరూ కూడా ఎంతగానో హర్షించి వారికి నిరంతరం కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ఈ ట్రస్ట్ ద్వారా ఇన్ని కార్యక్రమాలు నిర్వహించడానికి మూల ప్రేరణ అయినటువంటి ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ ఉమర్ అలీషా స్వామి వారికి కూడా ప్రత్యేకించి అందరూ కూడా సభక్తికంగా ప్రణామాంజలి ఘటిస్తూ ఉన్నారు. ఈ విధంగా బల్లిపాడు గ్రామాన్ని దత్తత తీసుకుని ఎన్నో సేవా కార్యక్రమాలు ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తూ ఉన్న సందర్భంగా ఈ నెల జనవరి 2026వ సంవత్సరం 21వ తేదీ బల్లిపాడు గ్రామానికి పిఠాపురం నుండి శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం యొక్క నవమ పీఠాధిపతులు డాక్టర్ ఉమర్ అలీషా సద్గురువర్యులు బల్లిపాడు గ్రామానికి 21వ తేదీన శ్రీ ఎర్రంశెట్టి శివనారాయణ గారి ఇంటికి రావడంతో అక్కడ శ్రీ మదన్ గోపాల స్వామివారి కళ్యాణ మండపంలో శిష్యులైన వారందరికీ కూడా దర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శుభ సందర్భంగా పీఠాధిపతులు డాక్టర్ ఉమర్ అలీషా సద్గురువర్యులు ఇక్కడ జరుగుతున్న సేవా కార్యక్రమాన్ని ప్రశంసిస్తూ డాక్టర్ దండు పద్మావతి గారి కృషిని అభినందిస్తూ ప్రజలందరికీ కూడా మార్గదర్శనంగా వారి యొక్క దివ్యమైన అనుగ్రహ భాషను అందించారు. ఈ కార్యక్రమంలో శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా కన్వీనర్ శ్రీ అడబాల నాగవెంకటరత్నం గారు, ఆకివీడుకు చెందిన డాక్టర్ దండు పద్మావతి గారు, కట్టా లక్ష్మి గారు, తిరుపతి నుండి అవధాని ఎర్రంశెట్టి ఉమామహేశ్వరరావు గారు.
బల్లిపాడు గ్రామ కన్వీనర్ శ్రీ ఎర్రంశెట్టి శివనారాయణ గారు, శ్రీ ఖమ్మంపాటి సర్వమూర్తి గారు తదితరులు పాల్గొన్నారు. అశేషంగా సద్గురు శిష్యులు పాల్గొని స్వామివారి దర్శనం పొంది తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని ఆత్మీయ గోదావరి ద్వారా ప్రసరింపజేస్తూ ఉన్న శ్రీ కొలిశెట్టి తాతారావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. స్వస్తి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.